విహారి గారు ఏంటంటే ఇలా చేస్తున్నారు? దయచేసి నా గురించి పట్టించుకోకుండా మీరు వెళ్ళిపోండి విహారి గారు. నా వల్ల ఇన్ని దెబ్బలు తింటున్నారు. ఎందుకు విహారి గారు ఇలా నన్ను బాధ పెట్టి మీరు బాధపడుతున్నారు? దయచేసి మీరు వెళ్ళిపోండి విహారి గారు. లేదు లక్ష్మి, నేను వెళ్ళాలనుకుంటే నీ చేపట్టుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఎట్టి పరిస్థితిలో కూడా నేను వెళ్ళను అని విధంగా విహారి అంటూ ఉంటాడు. అది కాదు, నేను చెప్పేది వినండి విహారి గారు. చూడు లక్ష్మి, ఎన్ని రోజులు నీకు ఏ అన్యాయం చేశానో, ఎంత బాధ పెట్టానో ఆ బాధను దిగమింగుకున్నావు, భరించావు. ఇక నిన్ను బాధ పెట్టి నేను బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ బాధే నాకేం లెక్కేం కాదు నువ్వు బాధపడదానికంటే. నా కోసం చాలా కష్టాలు పడ్డావు, నరకం చూసావు. నా వాళ్ళ ముంగట నా భార్య అని చెప్పుకోలేక ఆ ఇంటి పని మనిషిలా ఇక ఒక పనిదానిలాగా మారిపోయావు. దాని కింద నేను పడ్డ కష్టం చాలా చిన్నది, గడ్డి పరకతో సమానం. దయచేసి నువ్వు అర్థం చేసుకో లక్ష్మి, నేను ఇక్కడే ఉంటాను. నిన్ను నా వెంట తీసుకునేదాకా ఎట్టి పరిస్థితుల్లో నేను వెళ్ళనుగాక వెళ్ళను అని చెప్పేసి లక్ష్మితో వాదోపవాదాలు చేస్తూ ఉంటాడు. ఈలోపు ఆదికేశవులు బయటకొచ్చి కనకం అని చెప్పేసి గట్టిగా పిలుస్తాడు. అప్పుడు కనకమ్మ లక్ష్మి విహారి గారిని వెనక్కి వెనక్కి చూసుకుంటూ బాధతో లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సుభాష్ ఊరి దగ్గరకు వచ్చి ఇక సుభాష్ అనుకున్న ప్లాన్ సక్సెస్ అయిపోతుంది. ఎందుకంటే పర్సనల్ వల్ల వాళ్లకు తన అనుకున్న మాల్ని అందలేకపోతే వెంటనే అక్కడ ఈ ట్రాన్స్పోర్ట్ వీకెండ్ కలెక్షన్ ఎలాగైనా క్యాన్సిల్ చేస్తారని చెప్పేసి అంబిక పక్కగా ప్లాన్ చేస్తుంది. ఈ దెబ్బతో ఆ లక్ష్మీ విహారి అనుకున్న ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోతుంది. అవమానాలు పడుతూ ఉంటారు. ఇదే కదా నాకు కావాల్సింది అని చెప్పేసి అంబిక అనుకుంటూ ఉంటుంది. ఎండి లక్ష్మి, నువ్వు ఎండి పోస్ట్లో కూర్చున్నంత మాత్రాన నీకు ఏ దెబ్బ తగలదని చెప్పేసి అనుకుంటున్నావు కదనే, ఈ రోజుతో నేను కొట్టే దెబ్బ ఎలా ఉంటుందో చూడవే అని చెప్పేసి అంబిక అనుకుంటుంది. ఇక వెంటనే ఊరు జనాలందరూ పోగైతారు. అక్కడ ఇక ఊర్లో ఒక అతను వచ్చి డబ్బు కొట్టుకుంటూ జనాలకు తెలియజేయనిదేమనగా అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య ఇక పంచభూతాలకు అటు ఇటుగా ఉంది. ఎందుకంటే గర్భవతి వాళ్ళు, మంచి వాళ్ళు ఈ అమావాస్య వెళ్ళేంత వరకు ఇంట్లో నుంచి బయటికి రాకూడదా. ఇక మేము దండోరా వేయిస్తున్నాం. ఒకవేళ మీరు అమావాస్య అని చెప్పేసి పట్టించుకోకుండా బయటికొస్తే ఇక కాలాలు మారిపోయినట్టు గ్రహాలు మారిపోయి మీ ప్రాణాలకు ప్రాణహాని ఉంటుంది. దయచేసి ఈరోజు అమాస వెళ్ళేదాకా ఎవరిళ్ళల్లో వాళ్ళే ఉండాలని తెలియజేస్తున్న ఓహో అని చెప్పేసి దండోరా చెప్పుగానే అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి ఆ మాటలు విని విహారి గారు బయటే ఉన్నారు, ఎలాగైనా సరే లోపలికి రమ్మనేలా చెప్పాలి అని చెప్పేసి అని, నానా విహారి గారిని లోపలికి రమ్మ నాన్న, అమావాస్యట, ఎందుకంటే అది ప్రాణగండమని దండోరా వేసి చెప్తున్నారు కదా నాన్న, దయచేసి చూడు నాన్న విహారి గారిని ఈ ఒక్క రాత్రి ఇంట్లో పడుకోమన్న నాన్న, కాలు మొక్కుతా నాన్న అని చెప్పేసి లక్ష్మి బతిలాడిన ఆదికేశవులు ఒప్పుకోకుండా అసలు వాడి ఇంట్లో అడుగు పెట్టడానికే వీల్లేదు. ఏంటిరా ఏంటిరా ఈ మొండితనం, అసలు ఆ బాబు ఏం తప్పు చేశాన్రా, నువ్వు ఇంతలా శిక్ష వేసినా కూడా ఆ బాబు ఇలా భరిస్తున్నాడు. అమ్మా నువ్వేం మాట్లాడకే అనే విధంగా ఆదికేశవ తల్లిని అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అమావాస్య అతీత ఘోరంగా వచ్చిందని చెప్పేసి ఊరి పెద్ద మనిషి ఆదికేశవుల దగ్గరికి వస్తాడు. ఆదికేశవ, మరి హ, అమాసకు ఒకరోజు ముందే వచ్చింది ఇతనితో గ్రహంతో పాటుగా, ఇలాంటి వాణ్ణి ఈ ఊర్లో ఉంచితే ప్రాణగండి ముంచుకొస్తుంది, ఇలాంటి వాణ్ణా ఈ ఊర్లో ఉంచేది, అందుకనే వీణ్ణి ఇంట్లోకి రానివ్వకుండా నువ్వు ఇక్కడే ఉండానే ఉండేలా చేయాలి అని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు వెంటనే ఆదికేశవులు ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా సరే అతను నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదని చెప్పేసి వెంటనే లోపలికి వెళ్ళిపోతాడు. ఇక్కడ మాత్రం విహారీ దేవుని మీద భారమేసి ఇక గేటు ముంగట అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అదే సమయానికి ఆ ఊరి పెద్ద మనిషి కూతురు పురటి నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక లక్ష్మి బయటకు వచ్చి, విహారీ గారు ప్లీజ్ విహారీ గారు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటుండగా పురిటి నొప్పులు విన్న విహారీ అక్కడ ప్రెగ్నెన్సీ లేడీ ఏడుస్తున్నట్టున్నాయి, పెయిన్స్ వస్తున్నాయని చెప్పేసి వెంటనే గబగబా లోపలికి వెళ్తాడు. ఏయ్ నువ్వేంటి లోపలికొచ్చావు అని అంటుండగా, మీరు నన్ను తిట్టే సమయం కాదు, అమ్మాయిని కాపాడాలి, లేకపోతే తల్లికి బిడ్డకు ఇద్దరికీ ప్రమాదం. లేదు ఇది అమావాస్య నాన్న, ఎలాగైనా నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి నాన్న, బాగా పెయిన్స్ వస్తున్నాయి నాన్న అని చెప్పేసి అమ్మాయి గట్టిగా అరుపులు అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా వెళ్దాం, హాస్పిటల్కి వెళ్ళే అంత లేదు, అమావాస్య వచ్చింది, నిన్ను ఈ ఊరు నుంచి ఆ ఊరికి హాస్పిటల్కి ఎలా తీసుకెళ్ళాలమ్మా అనే విధంగా ఆ ఊరి పెద్దయినా బాధపడుతుండగా విహారీ అక్కడున్న ఒక బండిని తీసి ఆ అమ్మాయిని ఆ బండి మీద పడుకోబెట్టి అలా నెట్టుకుంటూ ఆమెను తీసుకొని హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్తాడు. ఈలోపు ఇక టైంకు తీసుకొచ్చారని చెప్పేసి వెంటనే ఇక సిజరింగ్ చేసి బాబుని కాపాడతాడు. ఊరి జనాలందరూ కలిసి తెల్లారితే అక్కడ ఆ ఊరి పెద్ద మనిషి కూతుర్ని కాపాడినందుకు ఇక వెంటనే విహార్ని ఊరి జనాలు కాస్త మెచ్చుకుంటూ ఉంటారు. అదే సమయానికి ఇక వెంటనే అతని పెద్ద మనిషి కూతురు కూడా చాలా thanks అన్నయ్య, ఈరోజు నీ వల్లే నేను నా బిడ్డ ప్రాణాలతో బతికి బయటపడ్డాం. అయినా నువ్వు చేసింది పొరపాటని ఊరి జనాలు అంటున్నారు, కానీ నీ మనసేంతో ఇప్పుడు అర్థమవుతుందని చెప్పేసి ఆ అమ్మాయి కూడా అంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఇక ఆ ఊరి పెద్ద మనిషి వెంటనే ఇక్కడికి వచ్చి విహారికి క్షమాపణ అడుగుతూ, నా మూర్ఖత్వంతో నేను బాధ పెట్టాను బాబు, నన్ను క్షమించండి బాబు అని చెప్పేసి అంటుండగా అయ్యో పర్లేదని చెప్పేసి అంటాడు. ఈలోపు వెంటనే ఇక వీళ్ళు మాట ఇచ్చిన ప్రకారం వేరే కంపెనీ వాళ్ళు ఆదికేశవ్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఎలాగైనా తను మార్కెట్లో సరుకు వీళ్ళ ఊరు నుంచి పంపిస్తానని ఆదికేశవులు మాట ఇచ్చిన ప్రకారం వచ్చిన పెద్ద కంపెనీ వాళ్ళు ఆదికేశవంతో మాట్లాడాలనుకుంటారు. కానీ పర్సనల్ వల్ల ఇక్కడ మాలు అందకపోయేసరికి వెంటనే వచ్చిన ఆఫీసర్స్ అందరూ ఆదికేశవుల్ని నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఖచ్చితంగా కట్టాల్సిందే, ఎందుకంటే మీకు టైం గడువు అయిపోయింది, ఆల్రెడీ మేము అందుకున్న సరుకు కూడా మాకు అందనివ్వకుండా చేశావు ఆదికేశవ గారు, వెంటనే మీరు మాల్ పంపిస్తారా లేకపోతే కట్టిన డబ్బుకు త్రిపులు కడతారా అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతుండగా వెంటనే అదే సమయానికి లక్ష్మి ఎంటర్ అవుతుంది. లక్ష్మిని చూసి వచ్చిన ఆఫీసర్ అందరూ ఇక విహారీ గ్రూప్ ఎండి లక్ష్మి గారా, ఓ నమస్తే మేడం అని చెప్పేసి లక్ష్మికి నమస్తే పెడుతూ ఉంటారు. ఏంటి మేడం మీరిక్కడ అని అంటుండగా మీరంతేంటి ఇక్కడ అని లక్ష్మి ఆఫీసర్ని వేరే కంపెనీ వాళ్ళని అడుగుతుండగా, ఇతను మాకు చేనేత కార్యక్రమం నుంచి మేము వేరే దేశానికి ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నాం, అగ్రిమెంట్ కూడా ఓకే అయిపోయింది, కానీ ఇప్పుడు ఇతని పర్సనల్ విషయం వల్ల మాకు ఆ సరుకు అందలేదు, అందుకనే రిజెక్ట్ చేసి మా డబ్బులు మాకు వాపస్ ఇవ్వమని అంటున్నా. సరే నేను మీకు మాటిస్తున్నాను, ఈ పది రోజులలో మీరనుకున్న సరుకు మీకు అందు అందుతుంది. అది కాదు మేడం, చెప్తున్నాను కదా, మీరనుకున్న సరుకు మీకు మేము అందజేస్తాం.
సరే మేడం, నేను మీ మీ మాట ప్రకారం అతన్ని అరెస్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ మీరు చెప్పారు కాబట్టే మీ మాట ప్రకారం మేము వెళ్ళిపోతున్నామని చెప్పేసి వచ్చిన వేరే కంపెనీ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ కనకం ఏకంగా ఎండి పోస్టుకే తను అధిపతి అని చెప్పేసి ఆదికేశవులు తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. మరి ఈ విషయం తెలుసుకున్న ఆదికేశవులు పశ్చాత్తాపంతో బాధపడతాడా అనేదే అప్కమింగ్లో తెలుసుకుందాం. విహారీ కంపెనీలకు ఎండి పోస్టుకు లక్ష్మి అయితే మరి విహారిని అర్థం చేసుకొని ఆదికేశవులు అల్లుడుగా ఒప్పుకొని ఇక తన ఇంటికి అల్లుడుగా తీసుకొస్తాడా? కూతుర్ని మళ్ళీ తిరిగి తనతో అదే విహారితో పంపిస్తాడా? ఇదంతా అప్కమింగ్లో మీకు అప్లోడ్ చేస్తాను, మీరు మిస్ కాకుండా ఇక ఒక్క చిన్న లైక్ అస్సలు మర్చిపోకండి. Thank you so much.